హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోంగూరతో ఎప్పుడు చేసే పచ్చడి పప్పు కాకుండా ఒక్కసారి ఇలా పులగూర చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి పులగూర వేసుకున్నామంటే కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. ఇలా చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. గోంగూరతో ఏ రెసిపీ చేసినా రుచిగానే ఉంటాయి. పుల్లగూర అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక కట్ట వరకు తీసుకున్నాను గోంగూరని. ఇలా వలిచేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు ఆనియన్స్ని కూడా ఇలా పిలాప్ చేసేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇవన్నీ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఈ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇలా క్యాప్ పెట్టుకున్నామంటే తొందరగా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ బాగా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ కలుపుకుంటూ ఇలా చూశారు కదా, మనకి బాగా మగ్గిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పప్పుగుత్తి తీసుకొని ఇవన్నీ మెత్తగా అయ్యేటట్టుగా ఇలా మెదుపుకోవాలి. ఇలా చూశారు కదా, ఇలా మొత్తము మ్యాష్ అయిపోయేటట్టుగా మెదుపుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు మనకి. జస్ట్ గోంగూర, రెండు ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. ఇలా బాగా మెదుపుకున్నాక ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని వీటిని వేయించుకోవాలి. పోపు బాగా వేగిపోయాక మనం మెదిపి పెట్టుకున్న గోంగూరని వేసేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ గోంగూర పులగూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.